Hi friends, welcome to our channel Telugu Facts. ఈరోజైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇక ఎలాంటి ఆలస్యం చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. ఎవరైనా మీ వద్దకు వచ్చి మిమ్మల్ని ప్రపంచంలోనే అతిపెద్ద డ్యామ్ ఏంటి అని అడిగితే మీరు వెంటనే చైనాలో ఉన్న త్రీ గార్జెస్ డ్యామ్ అని చెబుతారు. కానీ అదే మన భారతదేశంలో ఉన్న అతిపెద్ద డ్యామ్ ఏంటి అని అడిగితే మీరు సమాధానం చెప్పడానికి ఆలోచిస్తారు. ఈరోజు మన భారతదేశంలో ఉన్న అతిపెద్ద డ్యామ్ ఏంటో నేను మీకు చెప్పబోతున్నాను. మన భారతదేశంలో ఉన్న అతిపెద్ద డ్యామ్ ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని న్యూ టెహ్రీలో భగీరథి నదిపై ఉంది. ఈ డ్యామ్ పేరు టెహ్రీ డ్యామ్. ఈ డ్యామ్ భారతదేశంలోనే అతిపెద్ద డ్యామ్ మరియు ప్రపంచంలోకెల్లా 13వ అతిపెద్ద డ్యామ్. ఈ డ్యామ్ యొక్క ఎత్తు 260.5 మీటర్లు మరియు దీని యొక్క పొడవు 575 మీటర్లు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఇది ఎంత పెద్దదనేది. ఈ డ్యామ్ 1000 మెగావాట్ల హైడ్రో ఎలక్ట్రిసిటీని ఉత్పత్తి చేస్తుంది మరియు ఈ డ్యామ్ 2400 మెగావాట్ల విద్యుత్ను ఉత్పత్తి చేసే సామర్థ్యాన్ని కలిగి ఉంది. ఈ డ్యామ్ భారతదేశంలోనే అతిపెద్ద డ్యామ్ కావడం వలన దీనిని చూడటానికి చాలా మంది పర్యాటకులు వస్తారు. వారి కోసం ఇక్కడ వాటర్ స్పోర్ట్స్ కూడా ఉంటాయి. ఈ డ్యామ్ చాలా పెద్దది కావడం వలన ఈ డ్యామ్ లోపలికి వెళ్ళడానికి సందర్శకులు ముందుగా అనుమతి తీసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.